ఏమో ఇంత చెత్త క్వాలిటీ, మరీ చెత్త. మీకు ఎస్ఐ పంపుతాను, ఒక రెండు మూడు రోజులు వస్తారు. ప్రతి దగ్గర కూడా క్రైమ్ రివ్యూ చేయటం, ఏమేమి ఉంది, యూఏ కేసులు ఏమున్నాయి, అలాగే ప్రజలతో ఏ విధంగా పోలీసులు మెలగాలి, ఫ్రెండ్లీ పోలీసింగ్, ఎవరితో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి, బాధితులతో, స్త్రీలు, ఉమెన్, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, అలాగే నిమ్న వర్గాలకు చెందినటువంటి బీసీసీ, ఎస్సీస్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ సమస్యలు ఐడెంటిఫై చేశాం. ఐడెంటిఫై చేసి తాళ్ళూరు లైవ్లో పట్టుకున్నాం ఒక మూడు నాలుగు గ్యాంగ్లు. ఇప్పుడు జైల్లో ఉన్నారు అంతా కూడా, వాళ్ళందరూ కూడా జైల్లో ఉన్నారు. ఇంకా ఎవరన్నా ఉంటే మీరు అన్నట్టు వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి సీసీ కెమెరాస్, అలాగే పోలీసు గస్తీ పెంచడం విలేజెస్ మీద, బేసిక్ పోలీసింగ్ అంటే రెగ్యులర్గా బీట్లు అన్నీ కూడా సక్రమంగా చేస్తే సిస్టమేటిక్గా పోలీస్ ఉంటుంది కాబట్టి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అలాగే దొంగతనాలు జరగకుండా పాత నేరస్తుల కదలికలు అన్నీ కూడా లాస్ట్ చాలా మందిని అరెస్ట్ చేసాం. ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా మీరు ప్రెస్కి అంతా కూడా మేము ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిదీ కూడా సీసీ కెమెరాల టెక్నాలజీ వాడడం వల్ల నేర నియంత్రణ జరుగుతుంది.
చూసాను సార్, పేపర్లో చూస్తాను రోజు వస్తుంది.
అట్ the same time ఒకవేళ నేరం జరిగితే దాన్ని ఇమ్మీడియట్లీ మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు, టైం సేవ్ చేసుకోవచ్చు, బాధితుడికి సత్వర న్యాయం చేయొచ్చు అనే ఉద్దేశంతో అందరికీ అప్పీల్ చేస్తున్నాను. ఈ మండలంలో కానీ ఈ ఏరియాలో కూడా నేను ఎవరన్నా ముందుకొచ్చి కొన్ని సీసీ కెమెరాలు అంటే పబ్లిక్ పార్టిసిపేషన్ ప్రభుత్వం కూడా చేస్తుంది, ఈ లోపల మనం మనం కొంచెం ఇన్వాల్వ్ అయి చేసుకుంటే బాగుంటుందనేసి డ్రోన్ ఇలాంటివన్నీ సమకూర్చుకున్నాం. ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక డ్రోను, ఒక హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ సీసీ కెమెరాస్ ప్రతి పల్లెల్లో ఎంట్రన్స్లో, ఇంపార్టెంట్ జంక్షన్స్లో పెట్టాలని అందరినీ మోటివేట్ చేస్తున్నాం. అందరూ ముందుకు వస్తే పబ్లిక్ కూడా మేము మంచి రిజల్ట్స్ తీసుకుని రాగలం. అలాగే మెన్నకి ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళని అడిగి వాళ్ళ సర్వీస్ మ్యాటర్స్ ఏమన్నా ఉంటే కూడా అక్కడికక్కడే పరిష్కరించేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Okay, thank you.